నమస్కారం ఈ ఈరోజు వెంకటగిరి నియోజకవర్గ కార్యాలయంలో ప్రెస్ మీటు పరిశ్రమ ఏర్పాటు చేశాం నీకు ఉద్దేశం కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ఏర్పడి పదకొండు సంవత్సరాలు జూన్ తొమ్మిదో తారీఖు పూర్తయింది ఈ సందర్భంగా జాతీయ పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఒక రెండు నెలల పాటు అనేక కార్యక్రమాలకు శ్రీకారం పెట్టారు దాంట్లో భాగంగా పచ్చబెట్టి కార్యక్రమం అంటే మీ ద్వారా కేంద్ర ప్రభుత్వం ఈ పదకొండు సంవత్సరాల్లో ఏ స్కీమ్స్ పెట్టారు అది పబ్లిక్లోకి ఏ విధంగా వెళ్ళింది త్రీ కే ద్వారా తిరిగి చేసేదానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఫ్రెస్మెంట్ కార్యక్రమంలో పెడతాం అన్ని జిల్లాల్లో కావచ్చు అన్ని మండలాల్లో కావచ్చు నియోజకవర్గాల్లో కావచ్చు పెట్టమని చెప్పి ఆదేశించారు దాంట్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతాం మీకు అందరికీ తెలుసు రెండు వేల పద్నాలుగులో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి బాధ్యతలు తీసుకున్న తర్వాత అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు రెండు వేల ముందు రెండు వేల పద్నాలుగు తర్వాత మన భారతదేశాన్ని ఒకసారి పరిశీలించినట్లయితే రెండు వేల పద్నాలుగుకు ముందు భారతదేశం అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం రెండు వేల పద్నాలుగు తర్వాత అంచెలంచెలుగా పేదరిక నిర్మూలన కావచ్చు అదేవిధంగా ప్రపంచంలో ఆర్థికంగా ఎదుగుదల ఉన్నటువంటి దేశాల కావచ్చు పోల్చుకుంటూ వస్తే ఈ పదకొండు సంవత్సరాలు పూర్తయిన తర్వాత భారతదేశము అభివృద్ధి చెందినటువంటి దేశంగా ఈరోజు గుర్తింపు పొందింది ఈరోజు ప్రపంచంలో ఆర్థికంగా నాలుగవ స్థానంలో ఈరోజు భారతదేశం ఉంది జపాన్ నాలుగవ స్థానంలో ఉండేది దాని పక్కన నెట్టి దానికి మన భారతదేశం ఆఖడించింది రాబోయేటువంటి ఒకటి రెండు సంవత్సరాల్లో జర్మనీ కన్నా కూడా మనకు లేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది మనం మూడవ క్లాసుకు వచ్చే అవకాశం ఉంది ఈ విధంగా మనం రాబోయేటువంటి సంవత్సరాల్లో ప్రపంచం లేకల్లా ఆర్థిక శక్తిగా భారతదేశము అవతరించేటువంటి అవకాశము భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం కల్పించబోతుందని చెప్పి ఈ సమయంలో తెలియజేస్తాను అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి బాధ్యతలు తీసుకున్న తర్వాత అనేకమైనటువంటి స్కీమ్స్ ప్రవేశపెట్టారు గతంలో పేద ప్రజలు బ్యాంకుకి వెళ్ళేటువంటి పరిస్థితి ఆ సందర్భంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో జన్ ధన్ అకౌంట్ ప్రారంభించి అంతకుముందు పద్నాలుగు కోట్ల అకౌంట్ ఉన్నటువంటి ప్రతి ఉన్నటువంటి దాన్ని ఈరోజు యాభై నాలుగు వేల కోట్ల అకౌంట్లు ఇవన్నీ జండన్ అకౌంట్ ఉన్నాయని చెప్పి మనం సంప్రదించాల్సినటువంటి అవసరం అంటే ఈ పదకొండు సంవత్సరాల్లో దాదాపు నలభై వేల కోట్లు ఆ అకౌంట్కి పెరిగాయి అదేవిధంగా ఆ అకౌంట్లో ట్రాన్సాక్షన్ కూడా గత పదకొండు సంవత్సరాల నుంచి దాదాపు నలభై ఆరు లక్షల కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్ పెరిగింది అంతేకాదు జండన్ అకౌంట్లు ప్రారంభించినందువలన ఈరోజు ఆ యొక్క జన అకౌంట్లో రెండు లక్షల నలభై ఆరు వేల కోట్ల రూపాయలు డిపాజిట్లు కూడా ఉన్నాయని చెప్పి మనం సంతోషించాల్సినటువంటి అవసరం ఆ రోజు ప్రతిపంచాలు అన్నారు అందరికీ అకౌంట్లు అవసరమని ఈరోజు అకౌంట్ ఎంత అవసరమో దానివల్ల ఎంత ఉపయోగమో ఈరోజు గతంలో మనం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక వాళ్ళ ప్రధానమంత్రి అన్నాడు మేము ఢిల్లీలో రూపాయి వేస్తే ఆ ప్రజలకు చేరే లోపల అది పదిహేను పైసలు కూడా చేరేటువంటి అవకాశం లేకుండా పోయిందని చెప్పాలంటే ఈరోజు ఆడక్కడ వంద రూపాయలు వేస్తే డైరెక్ట్గా పేద బడుగు బలహీన వరకు ప్రజలు ఉన్నారో వాడికి డైరెక్ట్గా అకౌంట్లో వంద రూపాయలు పడేటువంటి పరిస్థితి ఈరోజు కల్పించినటువంటి డీపీ మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని చెప్పి అందరూ కూడా సంతోషించాల్సినటువంటి అవసరం ఉంది అదేవిధంగా ఈరోజు మనం మన పరిసర ప్రాంతాలను చూస్తే స్వచ్ఛ భారత్ అభియాన్ కార్యక్రమం తీసుకొని మన అన్నీ కూడా గ్రామీణ ప్రాంతాలు కావచ్చు పట్టణ ప్రాంతాలు కావచ్చు సిటీస్ కావచ్చు ఈరోజు పరిశుభ్రంగా ఉన్నాయంటే స్వచ్ఛ భారత కార్యక్రమం ప్రవేశపెట్టబట్టి ఈరోజు ఆ కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి అదేవిధంగా మరుగుదొడ్ల నిర్మాణం కోసం ప్రతి కుటుంబంలో ఒక మరుగుదొడ్డిచ్చి కట్టుకోమని చెప్పి అందరూ బాడుకునే పరిస్థితి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చెప్పి ఆనందవర్తం చేసుకోవచ్చు అవసరం అదేవిధంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజనా పథకం కావచ్చు జల జీవన మిషనం కావచ్చు అంత ముందు ఎన్ఆర్డి నేషనల్ రూరల్ డ్రింకింగ్ వాటర్ ప్రోగ్రామ్ కింద కావచ్చు అదేవిధంగా పిఎం వై ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన పథకం కింద గ్రామీణ ప్రాంతాలు అయితే ఉన్నాయో వాటి ఎన్ఆర్ తారు రోడ్లు నిర్మాణం ఇచ్చేది కావచ్చు ఏఐఐబి ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకు నిధులతో మన ఆంధ్రప్రదేశ్కి ఎన్నో నాలుగు వేల కోట్ల రూపాయలు ఇచ్చేటువంటి విషయం కావచ్చు అదేవిధంగా ఎన్ఆర్ఐజీస్ కింద రోడ్డు నిర్మాణం కావచ్చు ఎస్సీ ఎస్సీ సప్నాన్ని కింద రోడ్ల నిర్మాణం కావచ్చు అదేవిధంగా మన టౌన్ ప్రాంతాల్లో అమృత పథకం కింద కేంద్రం నుంచి డైరెక్ట్ ఇచ్చేటువంటి నిధులు కావచ్చు వీటన్నిటితో ఈరోజు పట్టణ ప్రాంతాలు గ్రామీణ ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చెందుతున్నాయంటే ఇన్నిటికీ కారణం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నీతి నిజాయితీగా పనిచేయడం వల్ల ఈరోజు అభివృద్ధి సాధ్యమైన చెప్పి మనందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను ఈరోజు మనం చూస్తూ ఉన్నాం అభివృద్ధి కార్యక్రమం ఒక పోయి మనకి రెండు వేల ఒకటిలో మనకి కరోనా అనేక ఇబ్బందులు మనం గురి చేస్తే మన భారతదేశంలో ప్రజలు ఎవరు కూడా ఆహారం కోసం ఇబ్బంది పడకూడదు ఉద్దేశంతో గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకాన్ని ప్రవేశపెట్టి ప్రతి వ్యక్తికి ఐదు కేజీలు పీమించేటువంటి కార్యక్రమాలు శ్రీకారం పుట్టారు అది రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఈరోజు ఈరోజు మనం ఇచ్చే పరిస్థితి చూస్తూ ఉన్నాం దానివల్ల ఈరోజు భారతదేశంలో నూట నలభై ఐదు కోట్ల జనాభా ఉన్నప్పటికీ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మనం చూసినట్లయితే ఉన్నటువంటి పేద ప్రజలు ఓన్లీ ఐదు కోట్ల నలభై ఆరు లక్షల మంది మాత్రమే ఉన్నారు రాబోయేటువంటి రెండు మూడు సంవత్సరాల్లో పేద బడుగు బలహీన పేద ప్రజలు ఎవరు కూడా భారతదేశంలో అందరూ కూడా అభివృద్ధి పథం ముందుకు వెళ్తున్నారని చెప్పి మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు రోజు కనీస వేతనము రెండు వందల యాభై ఐదు రూపాయలు అంటే రెండు డాలర్ల సమానంగా ఉన్నటువంటి ఏదైతే అయితే కలుగున్నారో వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందినటువంటి లెక్క ఇప్పుడు రెండు వందల యాభై ఐదు రూపాయలు తక్కువ ఉన్నటువంటి వారు ఐదు కోట్ల నలభై ఐదు ఉన్నారు వాళ్ళు తలోనే వాళ్ళందరూ కూడా ముందుకు ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంది అంటే భారతదేశంలో నూట నలభై ఐదు కోట్ల జనాభుంది కూడా ఎక్కడ కూడా పేదవారు ఉండేటువంటి పరిస్థితి లేదు ఆహారం దొరకనటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఈరోజు ప్రపంచంలో కల్లా మన సంపన్నటువంటి దేశంగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం తనకు కనిపించి అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు మనం చూస్తూ ఉన్నాం మన ప్రాంతంలో నేషనల్ హైవేస్ కావచ్చు రైల్వే లైన్స్ కావచ్చు అదేవిధంగా ఎయిర్ లైన్స్ కావచ్చు అన్నింటిలో కూడా ఈరోజు డెవలప్మెంట్ కనిపిస్తూ ఉంది గతంలో మనం ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతంకి వెళ్ళాలంటే అనేక ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఈరోజు డబల్ లైన్ ఫోర్ లైన్ సిక్స్ లైన్ ఎయిట్ లైన్స్ అదేవిధంగా మనకి పర్వత ప్రాంతాల్లో గుండా రైల్వే రైల్వేటువంటి పరిస్థితి గుండా రోడ్డు వెళ్ళేటువంటి పరిస్థితి అదేవిధంగా విధంగా తగినటువంటి ఆర్ఓబీస్ కావచ్చు ఆరు యూబీస్ కావచ్చు రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కావచ్చు రైల్వే అండర్ బ్రిడ్జి కావచ్చు అత్యాధునికమైనటువంటి ప్రాంతాలు మనం కట్టేటువంటి పరిస్థితి ఈరోజు మనకు కనిపిస్తూ ఉంది ఇదన్నీ కూడా డెవలప్మెంట్ కాదని చెప్పి నేను వెళ్తూ ఉన్నాం ఈ విధంగా భారతీయ జనతా పార్టీ పదకొండు సంవత్సరాలు అనేకమైనటువంటి కార్యక్రమాలకు అభివృద్ధి కార్యక్రమం స్వీకారం దొరికింది అదే విధంగా మన దేశం వైపు ఎవరు వచ్చినా మన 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 దేశం నుంచి ప్రపంచ దేశాలకు ఎక్కడ వెళ్ళినా మన అందరూ కూడా గౌరవించేటువంటి పరిస్థితి ఈ పదకొండు సంవత్సరాల నుంచి మనకు ఏర్పడి నుంచి మనందరూ గమనించాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏ దేశానికి వెళ్ళినా ఆ భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నా స్నేహితుడు నాకు ముఖ్య స్నేహితుడు మా మా ఫ్రెండు అనేది చెప్పుకునే స్థాయికి ఈరోజు భారతదేశం వచ్చిందంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ నీతి నిజాయితీగా పనిచేయడం వలన భారత భారత ప్రజలందరూ కూడా సపోర్ట్ చేయడం వలన ఇది సాధ్యమైందని చెప్పి అందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు మన ఈ మధ్య జరిగినటువంటి ఏప్రిల్ రెండవ తారీఖున పహల్గామ్ ఉగ్రవాదుల యొక్క దాడి తర్వాత మనం మే నెల ఏడవ తారీఖున మనం జరిపినటువంటి మనకి ఏ ఏ వాళ్ళకి పాకిస్తాన్ మీద విధ్వంసం ఏదైతే సృష్టించామో ప్రపంచవ్యాప్తంగా భారతదేశం యొక్క శక్తి సామర్థ్యాలు వాళ్ళకి అందరూ కూడా అర్థమయ్యని చెప్పి మనం తెలుసుకుంటున్నటువంటి అవసరం ఉంది మన దేశంలో ఎక్కడా కూడా నష్టం జరగకుండా మనం వాళ్ళకి నష్టం కలిగించాం ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో దాదాపు వంద మందిని మట్టి పెట్టేటువంటి పరిస్థితి మీకు అందరికీ తెలుసు మనకి ఇరవై మూడు సెకండ్లో మనం మన యొక్క సైనికులు మా యొక్క యుద్ధ విమానాలు ఎక్కడైతే మనం ఏ ప్లేస్నైతే అయితే వేయాలనుకుంటామో అత్యధిక ఖచ్చితత్వంతో సెంటీమీటర్ కూడా తేడా లేకుండా అక్కడ వేసి ఆ ఉగ్రవాదుల్ని మట్టుమండించేటువంటి పరిస్థితి మీకు అందరికీ తెలుసు ఇది ఒక్క నరేంద్ర మోడీ వల్లే సాధ్యమైందని చెప్పి అందరూ కూడా గమనించాల్సినటువంటి అదేవిధంగా సింధు జలాలను మనం ఆప్యాం రాబోయేటువంటి రోజుల్లో జమ్మూ కాశ్మీర్ ఆక్రమిత పిఓకే కూడా మనకు వచ్చేటువంటి పరిస్థితి రాబోయే రోజుల్లో ఏర్పడుతుందని చెప్పి కూడా మనం గర్వించాల్సిన విషయం అదేవిధంగా జమ్మూ కాగా జమ్మూ కాశ్మీర్ త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసి అక్కడ ఒక పర్యాటక కేంద్రంగా జమ్మూ కాశ్మీర్ని తీర్చిదిద్దుతుంటే మన అది ఊరవలేనటువంటి మన పాకిస్తాన్ ఉగ్రవాదులు పాకి ఇతర దేశస్తులు వాళ్ళ దానికి ఏదో కనుక ఇబ్బంది పెట్టాలనేది అనేక ఉగ్రవాదులు దాడి చేస్తున్నారు దాన్ని తిప్పిపెట్టేటువంటి పరిస్థితి మనం చేస్తున్నామని చెప్పి అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం అనేక స పాటు మనకి కావలసినటువంటి ఆర్టికల్ ఏ అయితే ఉన్నాయో అయితే కూడా మనకు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దినటువంటి పరిస్థితి తడాక్ కావచ్చు త్రీ సెవెంటీ ఆర్టికల్స్ కావచ్చు మనం ఎప్పుడో ముందు ఇద్దరు అందరూ కూడా ఆనంద దైతంగా అందిస్తున్నటువంటి అయోధ్య దాన్ని అయోధ్యని కూడా మనం ఆ యొక్క సమస్యను కూడా పరిష్కారం చేసి వైవ్య దివ్యమైనటువంటి మందిరాన్ని నిర్మించి ఈరోజు మనం చూసేటువంటి పరిస్థితి దాదాపు సంవత్సరం పూర్తయింది మన ప్రాంతంలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి మన వెంకటగిరి నియోజకవర్గంలో ఇప్పటికే దాదాపు నూట నలభై గ్రామాలకి తారు రోడ్లు నిర్మాణం జరిగింది గత పదకొండు సంవత్సరాల నుంచి అదేవిధంగా దాదాపు చాలా గ్రామాలకు గతంలో డ్రింకింగ్ వాటర్ లేకపోతే ఎన్ఆర్ డెల్పీ నేషనల్ రూరల్ డ్రింకింగ్ వాటర్ ప్రోగ్రాం గుండా నూట యాభై గ్రామాలకు పైన ఓర్యాట ట్యాంకులు పెట్టి ఓరేట ట్యాంకల్ నుంచి పైప్ లైన్ వేసి పత్తింటికి కుళాయించేటువంటి కార్యక్రమాలను శ్రీకారం చుట్టేది ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నిధులతో జరుగుతున్నాయని చెప్పి అందరూ అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అదేవిధంగా ఎన్ఆర్ఈజిఎస్ కింద ఉపాధ్యామి పనులు హామీ పనులు చరవేగంగా జరుగుతున్నాయి అందరూ కూడా దాని దానివల్ల లబ్ది గురించి పరిస్థితి దానివల్ల గ్రామీణ ప్రాంతాలకి మనకి ఏదన్నా చిన్న చిన్న రోడ్లు కావచ్చు పొలాల పోయే రోడ్లు కావచ్చు అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కానీ రోడ్లు కావచ్చు తారు రోడ్లు కావచ్చు నిర్మాణం చేసుకుంటున్నారు గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం మనం తోచుకుంటే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఉన్నప్పటికీ గత ఐదు సంవత్సరాలు ఇక్కడ వైసీపీ ప్రభుత్వం వల్ల కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలను ఉపయోగించుకోలేనటువంటి పరిస్థితిలో ఉంది ఉదాహరణకు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవైలో ఎనభై తొమ్మిది కోట్లతో ఎన్ఆర్ఐజే స్పందిస్తే కనీసం ఐదు పర్సెంట్ కూడా పూర్తి చేసుకునేటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ఆర్ఐ జీసుకులన్నీ కూడా గ్రామీణ ప్రాంతాలు ఎక్కడైతే సిమెంట్ రోడ్లు అవసరమో ఈ కోటమి ప్రభుత్వం అన్నిటి కూడా పూర్తి చేసింది అని చెప్పి కూడా నేను సగారంగా మీకు అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా ఈ కార్యక్రమం అన్నిటితో పాటు పిఎంఏ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద గ్రామీణ ప్రాంతంలో కావచ్చు పట్టణ ప్రాంతాలకు కావచ్చు ఎవరికైతే ఇళ్ళు నిర్మాణం కోసం వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారో ఎవరికైతే ఇల్లు కావాలో అందరికి చేయటువంటి పరిస్థితి కనిపించింది కేంద్ర ప్రభుత్వం చెప్పేది అందరూ అర్థం చేసుకోవాలని అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా కిసాన్ సమ్మాన్ నిధి కావచ్చు అదేవిధంగా కొన్ని కలుగుతున్నాడు గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పరిస్థితుల కావచ్చు సుఖన్యాభివృద్ధిగా కావచ్చు అదేవిధంగా అటల్జీ పెన్షన్ విధానం కావచ్చు ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన కావచ్చు అదేవిధంగా ప్రమాద బీమా యోజన కావచ్చు అన్నీ ఆరు చిన్న చిన్న బిడ్డ నుంచి చనిపోయేంతవరకు ఏ స్కీమ్ అయితే కావాలనో అవన్నీ కూడా కేంద్రం తడపల వారికి ఇచ్చి ఆంధ్రప్రదేశ్ నేత పాటు అన్ని రాష్ట్రాల్లో కూడా ఏదైతే అభివృద్ధి జరుగుతుందో ఈ మధ్యకాలంలో అన్ని రాష్ట్రాలకు రాష్ట్రాలకున్నా కూడా ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ నిధులు ఇచ్చి ఈ మధ్యనే మనం విడిపోయాం కాబట్టి ఆర్థికంగా ఎనగడుతున్నాము కాబట్టి మనకు రాజధాని లేదు కాబట్టి రాజధానికి నిధులు ఇవ్వడము పోలవరానికి నిధులు ఇవ్వడము అనేక కార్యక్రమాల నిధులు కూడా జరుగుతూ ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ కూడా శరవేగంగా అభివృద్ధి జరుగుతుంది ఈ కూట వలనని చెప్పి అందరూ కూడా తెలుసుకోవాలి రాబోయేటువంటి రోజుల్లో కూడా ఇప్పుడు ప్రభుత్వానికి అందరూ కూడా మద్దతు తెలియజేయండి మీకు ఏమైనా సమస్యలు ఉంటే మాత్రం చర్చించండి మా యొక్క నాయకులు కార్యకర్తలు గ్రామాల్లో పర్యటిస్తారు దాదాపు నెల రోజుల పాటు అనేక గ్రామాల్లో మేము చెట్లు నాటేటువంటి కార్యక్రమం కావచ్చు అనేక కార్యక్రమాల శ్రీకారం చుడతాము ప్రజలు కూడా మాకు మద్దతు తెలిపి మీ యొక్క సమస్యలు మాకు తెలియజేసి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మీకైతే ఏమైనా ఇబ్బందులు ఉంటే మాకు తెలియజేస్తే తప్పకుండా మీ యొక్క సమస్యలు పరిష్కారం చేస్తూ మనందరం కలిసి బుద్ధికి వెళ్దామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను జై భారత్